Congress party century దిశగా అడుగులు వేయబోతున్నట్లుగా మనకైతే తెలుస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ అగ్రనేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు అటు రాయబరేలీ, అదేవిధంగా కేరళలోని వయనాడ్ సీట్లలో 2 సీట్లను కూడా కైవసం చేసుకోవడం జరిగింది. 2 సీట్లలో గెలవడమే కాదు, 2 సీట్లలోనూ భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అయితే గెలిచింది. అయితే ఇప్పుడు రీసెంట్గా జరిగినటువంటి పరిణామాల తర్వాత ఏం జరిగిందంటే వయనాడ్ సీటును రాహుల్ గాంధీ గారు వదిలేసుకుంటున్నట్లుగా ప్రకటించడం అయితే మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఆయన ఇప్పుడు కంప్లీట్గా ఉత్తరప్రదేశ్ విధంగా రాయబరేలీకి ఆయన పరిమితం కానున్నారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటిదంటే గాంధీ కుటుంబం నుండి ఒకరిని, అంటే తన చెల్లెలైనటువంటి ప్రియాంక గాంధీ గారిని వయనాడ్ ఎంపీగా కంటెస్ట్ చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు అయితే కోరినట్టుగా మనకైతే తెలుస్తుంది. అయితే ప్రియాంక గాంధీ గారు త్వరలో జరగబోయేటటువంటి వయనాడ్ ఉప ఎన్నికల్లో తను అక్కడ కంటెస్ట్ చేయబోతుంది. అయితే అక్కడ ఆల్రెడీ పార్టీ అనేది చాలా బలంగా ఉంది కాబట్టి, అదేవిధంగా వాళ్ళు అక్కడ గెలిచినటువంటి సీట్ కాబట్టి ప్రియాంక గాంధీ గారి యొక్క గెలుపు అనేది అక్కడ చాలా సునాయాసంగా ఉండేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఆ విధంగా అక్కడి సీట్లను ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలిచినట్లయితే కాంగ్రెస్ పార్టీ 100 సీట్లను గెలుచుకున్నట్లుగా మనకైతే ఇక్కడైతే భావించవచ్చు. అయితే bjp చాలా సందర్భాల్లో కాంగ్రెస్ ముక్త భారత్ అని చెప్పేసి చెప్తా వచ్చింది. అయితే విచిత్రంగా ఏంటిదంటే కాంగ్రెస్ పార్టీ 2014లో చాలా తక్కువ సీట్లను గెలుచుకుంది. 2019లో 52 సీట్లతోనే కాంగ్రెస్ పార్టీ సరిపెట్టుకుంది. అయితే ఇప్పుడు 2024లో 99 సీట్ల వైపుగా చేరుకొని ఇప్పుడు 100 సీట్ల వైపుగా కాంగ్రెస్ పార్టీ అయితే వెళ్తూ ఉంది. అయితే అదే సందర్భంలో మనం చూసుకున్నట్లయితే ఇటు bjp పార్టీ 2019లో గెలిచినటువంటి 303 సీట్ల నుండి దాదాపుగా 63 సీట్లను కోల్పోయి 240 సీట్ల వరకు వచ్చేసి bjp అయితే ఆగినట్లుగా మనకైతే కనిపిస్తూ ఉంది. అయితే ప్రస్తుతానికి అయితే వయనాడ్లో ప్రియాంక గాంధీ గారి యొక్క కంటెస్ట్ ఏదైతే ఉందో తను అక్కడ ఎంపీగా పోటీ చేయబోతున్నారో దీని వెనకాల ఒక రాజకీయ వ్యూహం అయితే ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు అటు యూపీలో కంటెస్ట్ చేయడం ద్వారా అటు నార్త్ ఇండియాలో, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు వయనాడ్లో కంటెస్ట్ చేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీ సౌత్ అదేవిధంగా నార్త్ అదేవిధంగా సౌత్కి సేమ్ ప్రియారిటీ ఇచ్చినట్లుగా అది ప్రజలు ఒక సంకేతం వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే దక్షిణ భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ మరింత బలపడడానికి ఈ ఎన్నిక అనేది ముఖ్యమైనటువంటి కారణం అయ్యేటటువంటి అవకాశం మనకైతే కనిపిస్తుంది. సో ఇది ఇప్పటి యొక్క రాజకీయ విశ్లేషణ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.